చిత్తూరు జిల్లా కుప్పం ఘనంగా శ్రీ అంకాల పరమేశ్వరమ్మ జాతర. శాంతిపురం మండలం బోయినపల్లి గ్రామంలో శ్రీ అంకాల పరమేశ్వరి దేవాలయ కుంభాభిషేకం ఘనంగా జరిగిందని ఆలయ ధర్మకర్త చంద్రశేఖర్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాస శివరాత్రి సందర్భంగా శ్రీ ప్రసన్న అంకాల పరమేశ్వరి అమ్మవారి ఆలయ కుంభాభిషేకం వేద పండితులతో అగ్నిగుండం ఏర్పాటు చేసి ఘనంగా హోమాలు నిర్వహించడం జరుగుతుందని, ఇదే విధంగా అమ్మవారి ఆదేశాల మేరకు ప్రతి అమావాస్య నాడు శ్రీ అంకాల పరమేశ్వరి అమ్మవారి శ్మశాన కొల్లి కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని వారు కోరారు.
பேசுறதுக்கா வந்துக்கிறதா?
ఓం నమః.
பேச.
కంకణం ఓం లం పృథివ్యాత్మికాయే గంధం కల్పయామి. ఓం ఆకాశాత్మికాయే పుష్పం కల్పయామి. వాయువాత్మికాయే ధూపం కల్పయామి. ఓం తేజోమయాత్మికాయే దీపం కల్పయామి. ఓం సర్వాత్మికాయే సర్వోపచార సమస్తోపచారాం సమర్పయామి. అమృతాత్మికాయే అమృతోపహార నైవేద్యం, ఆద్యోపహార నైవేద్యం. ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఇప్పుడు స్వాహ అని చెప్పినప్పుడు.
గ్రామంలో వెలిసిన శ్రీ అంగాల పరమేశ్వరి దేవస్థానము పూర్వగా అరవై ఏళ్ళకు ముందు వచ్చిన గుడి ఇది. అప్పటి నుండి ఎవరు దీన్ని కట్టలేక పాడు పడిపోయి ఇప్పుడు ఓ సంవత్సరానికి ముందు.